రాకపోతే
వేస్తుంది, ఇప్పుడే పిందెలేస్తుంది.
రేపు మళ్ళీ మళ్ళీ ఎక్కువ మర్చిపోతుంటుంది కాబట్టి కానీ
గింజలు కొన్ని రాయి తాకింది.
చూసుకొని నడవచ్చు కదా, ఎందుకంత తొందర?
మెసేజ్లు వస్తాయి చూసుకో.
ఏం గింజలు పెడుతున్నావు? బెండ గింజలు.
బెండగింజలు కానీ ఇవి బాగలేవు, దీన్ని చూద్దాం.
ఈడున్నాయి.
అవి ముదిరిపోయినాయి, అవి తెంపేసే.
బాగున్నాయి.
ఈడున్నాయే, అంటే ఈడ ఉన్నాయి.
అవును, ఇంకోటి ఉంది. ఇవైతే రెండు దగ్గర
అందులో గింజలు వెళ్తే అది తెంపు.
ఈడ ఈడ ఉంది వచ్చింది.
ఇవావా?
అవి బాగుండే ఇప్పుడు ఎండాలి.
అది ఎండిపోయింది చూడు, అందులో ఉంటాయి.
ఇవి కొంచెం పచ్చిగా ఉంటుంది.
ఇయ్యడు చూడు, కింద ఉన్నాయి చాలా.
అబ్బా నిజం.
చిన్నగా చెట్టు మొత్తం పోతుంది.
చాలే ఈ రెండు గింజలు.
ఇవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి బెండకాయ.
ఇది ఇది
అవి పెట్టరాదు ఇప్పుడు.
అట్లా జరుగు. ఇది ఇస్తా జరుగు.
గట్టి నీడకు కూర్చో, ఆడుకుంటారు చెట్టు కింద.
బెండ గింజలు పెడదామని ఐడియా వస్తే చెట్టుకున్నాయి బాగా.
రేణు కళ్ళు కావాలి నాకు అంటారు ఎవరు.
కళ్ళు కావాలా? నేను ఏమైనా కళ్ళు పని చేస్తున్నా? కళ్ళు కావాలంటారు. ఇప్పుడు ఏం పని చేస్తున్నా? బెండ గింజలు
లేదు, ఇద్దరు బేట పోయింది.
ఎన్ని రోజులకు మొలుస్తాయో మరి చూడాలి. నాకెందుకు ఒక బెండ గింజ కావాలి, బెండ చెట్లు లేవు అని ఐడియా వచ్చింది, పెడదామని. రోజు
అందరూ హాయ్ అనే పెడుతున్నారు.
ఎక్కడికి వచ్చినా తెలుసా?
బాయ్.
హోమ్ టూర్ కావాలా మీకు? మా అమ్మ వాళ్ళది, మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చిన
హోమ్ టూర్ తర్వాత చేద్దాంలే. ఫస్ట్ గింజలు, ఫస్ట్ ఆ గింజలు పెట్టు.
తెచ్చగానే నేను కట్టె గింజ కట్టెతో దీంతో దిగనట్టుంది కానీ రాయితో ట్రై చేద్దాం. అదే వామ్మో, ఇది పాము లెక్కన ఉంది, ఇదేందో.
ఎండిపోయిన చెట్టు అది.
బెండ గింజలు పెడుతున్నాము, ఎన్ని రోజులకి మొలుస్తాయి? ఒక రాయితో పెడుతున్నాయి. అబ్బా
యాడ్ చేస్తారా కొంచెం అని ఉంది.
చెయ్యి యాడ్ వస్తుందా? రాదు.
వచ్చినా చెయ్యను. పెట్టు, గింజలు పెట్టు ఫస్ట్.
యాడ్ ఇప్పుడు చేయండి కానీ ఫోన్ పట్టుకున్నా ఏరే ఆమెకు రావు అన్నీ.
వస్తే మాత్రం ఎందుకు చేయాలమ్మా, ఏదో వీడియో తీయంటే తీస్తున్నా కానీ. ఓకే,
రెండు రెండు గింజలు వేస్తున్నా.
నీ ఇష్టమైన వేసుకో.
మీరు బెండ గింజలు, కూరగాయ గింజలు, ఇదేం కాలం? కూరగాయ గింజలు వర్షాకాలం వచ్చింది.
ఏం కాదు, ఏం కాలం తెలవకుండా,
ఇంట్లో వీలైనంత వర్షాకాలం, వానాకాలం
వానకాలం వానకాలం
ఏం కాలమో తెలవకుండా గింజలు పెడుతుంది.
ఏం కాలం? అప్పుడప్పుడు నాకు మాటలు రావు, తిక్క తిక్క మాట్లాడుతా.
తిక్క తిక్కేం తిక్కుందని చెప్పరాదు. ఊకే
తిక్కుందా? తిక్కున్నా దానికో లెక్క ఉంటుంది కానీ మర్చి రా, ఒక్కోసారి సడన్గా రావు అనమాట, అంతే. తోమడానికి దీనికి అందరూ అట్లా
పొడుగుతూ ఉంటది, ఇసుంటానే తోము.
కట్టెనే కట్టేదన్నా గడపడుందా?
కట్టేసుకో గాడ అది ఉండేగా. ఆహా, అది ఇస్తుంది గడ్డి పీకేది.
గడిపేదా? కానీ
చట్నీ కోసం మామిడికాయలు కట్ చేసి క్లీన్ చేసి పెట్టినాం అక్కడ.
అవును, పచ్చడ ఈరోజు కావాలా మీకు?
పోపేసింది ఏది?
ఎమ్మి ఎమ్మి మామిడికాయ పచ్చడ
పోపేసింది,
పోపేసి అప్పుడే
పోపేసి పెట్టినాం. ఇంకా కలపడం ఒక్కటే బ్యాలెన్స్.
కావాలా మీకు? ఎమ్మి నేను మాత్రం ఎవరన్నా వస్తే కాదు, బిడ్డలు పెడుతున్నారు. నాకు చెప్పొచ్చు, నేను మాత్రం ఇట్లా పెడుతున్నా బెండగింజలు.
ఈమెకు పెట్టరాదు కనుక ఇట్లా పెడుతుండండి. పెట్టేటోళ్ళు ఇట్లా పెట్టరు,
జాలే అంతా పెడతా ఒకటే.
నేను పెట్టలేదే, ఇప్పుడే పెడుతున్నా. ఇంతసేపు పెట్టినా అనుకున్నా లేదా?
పెట్టేసిన వాళ్ళు ఇట్లా ఎవరు పెట్టరు. ఈమెకు రాదు కనుక ఆమె ఇష్టం వచ్చినట్టు పెడుతుంది.
వద్దా బెండగింజలు ఎక్కువ?
వద్దులేక ఇవి ఉన్నాయి కదా ఇక్కడ, ఆపు చాలు,
మరి ఎట్లా? లేవుగా చెట్లు లేవనే
వేరే పెట్టుకుంటారులే చాలు.
మళ్ళీ మధ్యలో ఏమన్నా పెట్టుకో.
అలా బెండకాయలు వద్దంట ఎక్కువ, వాళ్ళు తినరంట.
ఉన్నాయి కానీ దాచి పెడుతున్నా. Hi friends, bye friends. ఇవ్వట్రా గింజలు బడే బుజ్జి, గింజలు కొన్ని మిగిలినాయిగా దాచిపెట్రి. పిచ్చినా పిచ్చి నానే నీకు, పిచ్చి నానే నేను.
కాదు.
ఓ పిచ్చి అంటుంది చూడు.
పెట్టేసిందా?
ఇగో ఈ మనిషి వీడియో తీసిన మనిషి
ఏదో నాకు వచ్చినట్టు చేసిన.
మా సిస్టర్.